ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. కర్పూరంతో కర్మలన్నీ తొలగిపోతాయి. ధనవంతులు కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే ధనాన్ని సంపాదించే మార్గం తెలియక వివిధ పద్ధతులను ఫాలో అవుతుంటారు. ఏది కలిసి రాక చేపట్టిన పనిలో ఆటంకాలు ఎదురై నిరాశకు గురవుతుంటారు. మరి కొంతమంది అయితే డబ్బు వచ్చినా ఆ డబ్బును నిలబెట్టుకోలేక కష్టాల ఊబిలో కూరుకుపోతూ ఉంటారు. ఈ కష్టాలన్నింటికీ కారణం లక్ష్మీ కటాక్షం లేకపోవడమేనట. అలాంటి వారు కర్పూరంతో ఇలా చేస్తే అష్టైశ్వర్యాలతో తులతూగటం బాయమంటున్నారు ఖాయమంటున్నారు జ్యోతిష్యులు. ఆర్థికంగా ఇబ్బందులు పడేవారు ఉదయాన్నే తలస్నానం చేసి లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. దాంతో పాటు ఐదు కర్పూరం బిళ్ళలను తీసుకుని ఒక ఎర్రటి గుడ్డలో మూట కట్టి ఆ మూటను లక్ష్మీదేవి ముందు పెట్టి అగరబత్తితో ధూపం వేయాలి. తరువాత తాము ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని లక్ష్మీదేవిని ప్రార్థించాలి. ఆ తరువాత కర్పూరాలతో అమ్మవారికి పూజ చేయాలి. అంతా అయిన తరువాత లక్ష్మీదేవి ముందున్న మూటను తీసుకుని బీరువాలో మనం ఎక్కడైతే డబ్బు బంగారాన్ని ఉంచుతామో ఆ ప్రదేశంలో ఉంచాలి. అలా ఉంచినట్లు ఎవరికీ చెప్పకూడదు. కర్పూరంతో కర్మలన్నీ తొలగిపోతాయి. ఈ విధంగా చేయటం వలన మనకి ఆర్థికంగా కలిసి వస్తుందని మన పరిహార శాస్త్రంలో చెప్పబడింది. మీరు ఈ చిన్న చిట్కాని ఫాలో అయ్యి లక్ష్మీదేవికి పూజ చేసి సిరి సంపదలు తొలతూగాలని కోరుకుంటూ నమస్కారం. మరియు ఆ రోజు తప్పకుండా ఆవు నెయ్యితోనే దీపారాధన చేసేటట్లుగా చూసుకోండి లక్ష్మీదేవికి.